వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పుడు తనతో పాటు వెంట నడిచిన వాళ్ళలో అత్యంత కీలకమైన వ్యక్తి అప్పుడు నెల్లూరు ఎంపీగా ఉన్న మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు. తన ఎంపీ పదవినిగానే ఆయన వదిలేసి మరీ వచ్చారు. ఆ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఆ తర్వాత అప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నారు. సరే, ఆయనకు వయసు మీద పడింది, ప్రత్యక్షంగా రాజకీయాలు ఏం పెద్దగా యాక్టివ్గా లేరు. అయితే ఉన్నటువంటి ఈరోజు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఈ వైసీపీలో ఉన్న పెద్ద ఆయనకు కాసింత కోపం వచ్చినట్లుంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్షేమాన్ని కాంక్షిస్తూనే. మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ భజన పరులను పక్కన పెట్టాలి, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి మేధావులను, శ్రేయోభిలాషులను దగ్గర తీసుకోవాలి, వాళ్ళ మాటలు వినాలి, నిజాయితీ పరులను దగ్గర పెట్టుకోవాలి. భజన పరులు ఏదో వాళ్ళ అవసరాల కోసం భజన చేసుకొని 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 జగన్కి దానివల్ల మంచి జరగదు. జగన్కి మంచి జరగాలి అని కోరుకుంటున్నాము అంటే దాని అర్థం ప్రజలకు మంచి జరగాలనే. జగన్ ఉన్నాడు అంటే ప్రజలకు మంచి జరుగుతుంది. సో ప్రజలకు మంచి చేయాలన్నా జగన్ మంచిగా ఉండాలి. అలా ఉండాలి అంటే జగన్ ఏమనుకుంటాడు అనేది పక్కన పెట్టేసి మనం కొన్ని నిజాయితీగా చెప్పగలిగే వాళ్ళు పక్కన ఉండాలి. ఎప్పుడు భజనలతోనే జగన్ను ముంచేయకూడదు. మేధావులు, శ్రేయోభిలాషులు, నిజాయితీ పరులను దగ్గర పెట్టుకోవాలి జగన్. ఆ పని పెట్టుకుంటే జగన్కు మంచిది, ప్రజలకు మంచిదే. ఏదో జగన్ దృష్టిలో పడాలను, జగన్కేమో ఏమంటారు, జగన్కి దగ్గర అవుతామని ఎవరైనా కనుక ప్రత్యర్థులను బూతులతో తిట్టకూడదు. అది మంచిది కాదు. ఎవరు ఎవరిని కూడా తిట్టకూడదు, అది మంచి పద్ధతి కాదు అని చెప్పి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు చాలా విషయాలు. ఇప్పుడు జగన్ నిజాలు డైరెక్ట్గా జగన్కి చెప్పిన అప్పుడు కాసింత ఆయనకి ఏమైనా కనుక ఇబ్బంది అవుతుంది అని అన్నా కూడా చెప్పేయాలి. తర్వాత ఆ నిజాలే జగన్కు మేలు చేస్తాయి, తద్వారా జనానికి మేలు చేస్తాయి అంటూ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. బహుశా పెద్ద ఆయనకు ఎక్కడ కొన్ని కార్యకలాపాలు వైసీపీలో నచ్చలేదో కానీ నేరుగానే జగన్ బాగుంటే జనం బాగుంటారు అంటూనే కొన్ని సంచలనమైనటువంటి కామెంట్స్ అయితే చేశారు.